Hi friends, welcome to Anilvlogs. ఈరోజు నేను వచ్చేసి మన మర్కూక్లో ఉన్న శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చేసిన. ఒకసారి టెంపుల్ చూడండి. ఈ కార్తీక మాసం సందర్భంగా మనకు హైదరాబాద్ నుంచి లంగర్హౌస్ నుంచి ఆర్య వైశ్య సంఘం నుంచి అయితే భక్తులు అయితే వచ్చేసారు. ఒక 300 మంది భక్తులు వచ్చారు ఇక్కడికి వనభోజనాలకైతే.
జై వాసవి మాతాకి, రంగనాయక స్వామికి. మా సోదరులు కార్తీక మాస వనభోజనాల నిమిత్తం లంగర్హౌస్ నుంచి ఇక్కడ విచ్చేసినందుకు వాళ్ళందరికీ మా కమిటీ తరఫున, మా మండల్ ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా రంగనాయక స్వామి చరిత్ర 400 సంవత్సరాల చరిత్ర మా రంగనాయక స్వామిది. ఈ విధంగానే వస్తూ వస్తుంటేనే ఉంటారు భక్తులు, చాలా వస్తుంటారు. మీరు కూడా మళ్ళీ ఫ్యూచర్లో కూడా రావాలి. మీ వచ్చినానికి ఏమైనా మీ సౌకర్యాలకి ఏమైనా ఆటంకం కలిగితే క్షమించగలరని తెలుపుకుంటూ.
జై వాసవి మాతాకి జై రంగనాథ స్వామికి
జై వాసవి మాతాకి జై. రంగనాయక స్వామి గోవిందా గోవిందా. మన మర్కూక్ గ్రామంలో వెలిసినటువంటి రంగనాయక స్వామి ఆలయానికి మన లంగర్హౌస్ నుంచి ఆర్య వైశ్య సంఘం నుంచి వచ్చినటువంటి భక్తులకి ధన్యవాదాలు. ప్రతిసారి ఇలాగే రావాలని నా అభిప్రాయము. దయచేసి నా మాట విని వస్తారని నా నమ్మకము. అలాగే మన రంగనాయక స్వామి చరిత్ర చాలా గొప్పదైన చరిత్ర. మనము ఎక్కడ ఉన్నా ఆ భగవంతుడే మనల్ని దగ్గరికి పిలుచుకొని మనకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. అలాగే ఇక్కడ ఏ భక్తులైనా మేము రాము రాము అనుకునేవారు కంపల్సరీ భగవంతుడు రంగనాయక స్వామి పిలుచుకుంటున్నాడు. అలాగే హైదరాబాద్ నుంచి లంగర్హౌస్ నుంచి అలాగే వచ్చారు. ఇలా ఇంకెంతో మంది ఇక్కడ భక్తులు రావాల్సిందిగా ఇక్కడ ఆ భగవంతుడు ఎదురు చూస్తున్నాడు. అలాగే ఆ భగవంతుని దయ వల్ల అందరికీ మనకు అనుగ్రహం చాలా మంచి అనుగ్రహం ఇస్తాడు. అలాగే మన రంగనాయక స్వామి గొప్పతనం మనం ఎంత చెప్పినా మనం చాలా తక్కువ, మనం చెప్పలేము ఆ చరిత్ర. ఆ చరిత్ర అనేది ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి ఆ చరిత్ర చెప్పేంత గొప్ప వాళ్ళం మనం కాము. అదే విధంగా ఆ భగవంతుడు మనందరికీ చల్లని ఆశీర్వాదం ఇస్తారని ఆశిస్తున్నాము.
జై బోలో వాసవి మాతాకి జై, బోలో రంగనాయక స్వామికి. సో లంగర్హౌస్ ఆర్యవైశ్య సంఘం నుంచి మేము ప్రతి సంవత్సరము 3 నుంచి 4, 4 నుంచి 5 బస్సులు ప్రతి సంవత్సరం ఒక్కొక్క ప్లేస్కి వెళ్తుంటాము. ప్రతి సంవత్సరం లంగర్హౌస్ ఆర్యవైశ్య సంఘం అంటే మాది ఒక బ్రాండ్ ఉంది. ప్రతి వనభోజన కార్యక్రమానికి 5 బస్సులు ఏ సంఘం నుంచి పోవడం, హైదరాబాద్లో 40-50 సంఘాలు ఉండొచ్చు, కానీ 5 బస్సులు తీసుకెళ్లి సంఘం ఏదీ లేదు. ప్రతి సంవత్సరం బస్సు పెంచుకుంటూ వెళ్తున్నాం తప్ప తగ్గిస్తాం లేదు. ఒక్క చోట పోయిన ప్లేస్కి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము వెళ్ళడం లేదు. సో ఈసారి కొంచెం వెరైటీ ప్లేస్కి చూద్దాము, మంచి ప్లేస్ చూద్దాము, దగ్గరలో 100 కిలోమీటర్లు చూద్దాము అనేసరికి మన బాబారావు సేటు గారు, సో మాది కూడా ప్రజ్ఞాపూర్ కుగునూరుపల్లె, సేటుది కూడా అదే. సో ఇలా ఇక్కడ మాతో ఇక్కడ మంచిగా ఉంది మర్కూక్ అనే గ్రామము, చూద్దామని చెప్పారు. సో మేము మా కమిటీ మెంబర్స్ అందరం డిసైడ్ చేసుకున్నాము. మరి పెద్ద సేటు చెప్పిండు, మన బాబారావు సేటు చెప్పిండు, సో మర్కూక్కి ఒకసారి వద్దామని ఇక్కడ రావడం జరిగింది. సో ఆ టైంలో మా అదృష్టం ఏమంటే మాకు సీనియర్ కలిసిండు. సో ఆయన కూడా వైశ్యుడే, అంటే ఏ కులస్తుడు కాదు, కమిటీ మెంబర్ కూడా. సో మేము అన్నాము, అన్న ఇట్లా మేము 4-5 బస్సులు వస్తామంటే మాకు చాలా సంతోషం అమ్మ రండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ వాతావరణం చూస్తే మేము 300 కిలోమీటర్లు దూరం వచ్చినట్టు ఫీలింగ్ వచ్చింది మాకు. యాక్చువల్గా అంటే దగ్గర 60-70 కిలోమీటర్లే కానీ ఇక్కడ వాతావరణం, ఎన్విరాన్మెంట్, ఈ సరౌండింగ్స్, ఈ గుడి చూస్తే అబ్బా ఎంత మంచి ప్లేస్లో మేము వచ్చామనుకున్నాము. సో అప్పుడే డిసైడ్ చేసేసాం ఇక, సో ఈ ప్లేస్కి వెళ్దాం ఈసారి, ఏమనుకోదు అందరం కంపల్సరీ వెళ్దామంటే అందరు అప్పుడు కమిటీ మెంబర్స్ కూడా అన్నారు ఈసారి మనం రంగనాథ స్వామి టెంపుల్ దర్శనం చేసుకుందాము, సరౌండింగ్స్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది అనేసి డిసైడ్ అయినాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక రోజు కష్టసుఖాలన్నీ మర్చిపోయినామండి. ఈ వనభోజన కార్యక్రమం చాలా హ్యాపీగా ఫీల్ చేసుకుంటూ మంచి రంగరంగ వైభవంగా జరుపుతున్నాము. మళ్ళీ దేవుని అనుగ్రహం ఉంటే వచ్చే సంవత్సరం కూడా వస్తామని కోరుకుంటూ జై వాసవి మాతాకి. కూడా చెప్పడం మర్చిపోయానండి, మన ఆలయ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. సో వాళ్ళ అరేంజ్మెంట్ చాలా బాగా చేశారు. సో మా కమిటీ కూడా ధన్యవాదాలు, మేము చెప్పగానే వాళ్ళు అంగీకరించినందుకు.
ఈరోజు ఉదయం 6 గంటలకు లంగర్ నుంచి మర్కూక్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే మా ఊళ్ళో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ప్రేమలు అభిమానులు ఎంత చెప్పినా తక్కువనే ఉంది. ఇవన్నీ అరేంజ్మెంట్ చేయాలంటే అంత ఈజీ కాదు. చెప్పడం వేరు, చేసి చూపించడం అనేది చాలా కష్టం. అది వీళ్ళ పనిని మేము ఆస్వాదిస్తున్నాము, వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము.
గ్రామానికి విచ్చేసిన మీ అందరికీ మేము ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొకటి ఏమనగా మా కార్యవర్గ సంఘం తరఫు నుంచి మరియు మన గుడి టెంపుల్ వర్గం సభ్యులందరికీ నుంచి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. మీరు ఎంత సంతోషంగా ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం.
ముఖ్యంగా చెప్పాలంటే మేము ప్రతి సంవత్సరం కార్తీక సోమవారం ఏదో ఒక ఊరికి వెళ్తూ ఉంటాము. ఈసారి ఒక్క బస్సు అనుకుంటే 4 బస్సులు వచ్చేసినాయి. అంటే రంగనాయకుల స్వామి యొక్క పవరే అనుకోవచ్చు. ఈ మర్కట్ గ్రామ వాస్తవులు అందరికీ, గ్రామ పెద్దలకు, పిల్లలకు మా తరఫున చాలా ధన్యవాదాలు. మేము ఇంతవరకు రంగనాయక స్వామి ఎక్కడా పోలేదు. ఈ చుట్టుపక్కల మాత్రము రంగనాయకుల స్వామి ఫస్ట్ టైము దర్శించుకున్నాము. చాలా చాలా మీ గ్రామస్తులు అందరికీ మా తరఫున, మా కమిటీ తరఫున చాలా చాలా ధన్యవాదాలు.
మేము సుమారుగా 200 మంది వచ్చి ఉంటామండి ఈరోజు ఇక్కడికి. ఇక్కడ మర్కూడు గ్రామ శ్రీనివాస్ అన్న మాకు కృష్ణమూర్తి సార్ గారు చెప్పినట్లు శ్రీనివాస్ సేటు గారు ఇక్కడ సహకారంతో ఆయన ధైర్యం మాకు ఇచ్చినందుకు మేమంతా రాగలిగాం ఇక్కడికి. మేము సుమారు 200 మంది ఉంటామండి.
గుడి వాతావరణం 400 సంవత్సరాల పురాతనమైన గుడి చెప్పినందుకు మేము వచ్చి చూసినందుకు కూడా మాకు అదే అనిపించింది. శివాలయం బాగుంది, అభిషేకం పంతులు మంచిగా చేయించారు, అందరికి మాకు చాలా మంచిగా అనిపించింది. ఊరు సహకారం బాగుంది, వాతావరణం బాగుంది, మాకు ఏ ఇబ్బంది లేదు. అందరికీ ఊరు పెద్దలకు మాకు అన్న సీనన్న మాకు సహకారం చేసినందుకు, వంట వాళ్ళు కానీ ఎవరు కానీ అందరూ సహకారం చేసిన ప్రతి ఒక్క మీడియా వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ అందరూ ధన్యవాదాలు. మళ్ళా మాకు జీవితం ఉంటే బతుకుంటే మళ్ళీ ఎప్పుడన్నా ఈ మర్కూడ గ్రామానికి రావాలని ఆశిస్తున్నాం. రానికుండా ప్లాన్ చేస్తాం. 90-90% మా నుంచి ఏమైనా సహకారం అవసరపడుతుందా, టెంపుల్ డెవలప్మెంట్కి ఏమైనా అవసరం ఉంటే మా సంఘానికి చెప్పండి, మేము ఇంకా చేయడానికి రెడీ ఉన్నాం. ఏమన్నా టెంపుల్ డెవలప్మెంట్ ఏమైనా అవసరం ఉంటే ఇంకా మేము వచ్చినాం. మేము మొత్తముగా 1000 మంది సభ్యులమండి లంగర్హౌస్ సంఘంలో. లంగరోజులో మాకైనా కాడికి మేము వృతాభక్తిగా కొంచెమైనా సాయం చేయగలుగుతాం. ఏమైనా ఉన్నాం టెంపుల్ డెవలప్మెంట్కు 90-90% సహకారం చేస్తామండి. మా ప్రెసిడెంట్ గారు చెప్పండి, ఏమున్నా మేము ఇసుకుంటామండి. అట్లే ధన్యవాదాలు.
మా గౌరవాధ్యక్షుల కోరిక మేరకు, మా అధ్యక్షుల ఆలోచన మేరకు మా సభ్యులందరూ కనుక్కొని ఈ మర్కూక్ గ్రామానికి రావడం జరిగింది. ఇంత పురాతన గుడిలో మేము యాక్చువల్గా ప్రతి సంవత్సరం ఒక్కొక్క గుడికి వనభోజనాలు వెళ్తుంటాం. కానీ వెళ్ళిన వాళ్ళు ప్రతి గుడికి అక్కడ మళ్ళీ రెండోసారి ఇండివిజువల్గా ఫ్యామిలీ వైజ్గా వెళ్తూ ఉంటారు. ఈ మర్కూక్ గ్రామం మా బాబురావు గారు చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు 60-70 సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి ఆయనకు అనుభవంగా ఉంది. ఆయన ఎప్పటి నుంచో కోరిక మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. ఆ రంగనాథ స్వామి ఆశీర్వాదంతో అన్ని మంచిగా జరగాలి అందరికీ. మన కమిటీ సభ్యులు కూడా ఇక్కడ మాకు బాగా సహకరించారు. గ్రామ సభ్యులకు, కమిటీ సభ్యులకు, మన ముఖ్యంగా సీనన్నకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా ఇండివిజువల్ కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఏదో రకంగా మీ అందరికీ కలిసి మళ్ళీ వెళ్తూ ఉంటాం, స్వామివారి దర్శనం చేసుకుంటాము. ఇంకా ముందు కూడా ఖచ్చితంగా వచ్చి ఉంటామని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. ఈ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మా సంఘ సభ్యులకు కూడా అందరికీ అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి.
ఈరోజు మన రంగనాథ స్వామి దర్శనం కోసం మన లంగర్హౌస్ నుంచి వచ్చినటువంటి ఆర్య వైశ్య సంఘాలకి మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతిసారి ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. మీరు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. కార్తీక మాసం కాబట్టి వాళ్ళు మన రంగనాయక స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకొని, రుద్రాభిషేకం చేసుకొని, అలాగే వనభోజనాల కార్యక్రమం, ప్రత్యేకంగా వనభోజనాల కార్యక్రమం ఉన్నది. అలాగే 50 మంది జంటలు, దాదాపు 300 సభ్యులు ఇక్కడికి వచ్చినారంటే మాకు మీ అందరిని చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతిసారి రావాలని మరీ మరీ కోరుచుకుంటున్నాము. మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
విన్నారు కదండి, మన లంగర్హౌస్ నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ మన టెంపుల్ యాజమాన్యం మాటల్లోనే వాళ్ళు చాలా బాగా చెప్పినారు. అర్జెంట్గా ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఇలాంటి మరణ వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.